సాగునీటి ప్రాజెక్టులని కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు పట్టించుకోవడం లేదు. మరి ముఖ్యమంత్రి చంద్రబాబు జగన్ మీద ఈగోలకు పోతున్నారు అంటూ కూడా వైసీపీ సోషల్ మీడియా కావచ్చు, వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారి అనుకూల మీడియా కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంది. మరి దానివల్ల ఈ రోజున కృష్ణా జలాలన్నీ కూడా సముద్ర పాలవుతున్నాయి. మరి ముఖ్యమంత్రి చంద్రబాబు ఇదే తీరులో వ్యవహరిస్తే రాబోయేటువంటి రోజుల్లో కరువు ఖాయం అంటూ జగన్మోహన్ రెడ్డి కూడా ఘాటు వ్యాఖ్యలు చేస్తున్నటువంటి పరిణామాలు అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారినాయి. మరి ఈ రకమైనటువంటి ప్రచారాలు, జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి వ్యాఖ్యల్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఈగోలకు పోతున్నారు. మరి జగన్మోహన్ రెడ్డిపై ఉన్నటువంటి కోపంతోటో లేకపోతే అక్కస్తోటో ఆయన కట్టిన ప్రాజెక్టులని వినియోగించకుండా ఈ రోజున ఆ రాష్ట్రంలోకి వస్తున్నటువంటి నీరంతా కూడా సముద్రపాలు చేస్తున్నారు కృష్ణా జలాలు అనేటువంటి ఒక ప్రచారాన్ని చేస్తున్నారు. ఎలా చూడాలి సార్?
జగన్మోహన్ రెడ్డి ప్రాజెక్టులు కట్టాడా? ఐదేళ్లలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి నిర్లక్ష్యం చేసిందే ప్రాజెక్టులను కదా. ఇది జగన్మోహన్ రెడ్డిని ప్రత్యర్థులు కాదు విమర్శిస్తోంది, సొంత చెల్లి విమర్శించింది. జలయజ్ఞం రాజశేఖర రెడ్డి తెచ్చాడు, నువ్వు మూడవ రత్నంగా పెట్టుకున్నావు నవరత్నాల్లో. ఆ జలయజ్ఞం రత్నం ఏమైందన్నా అని అడిగింది. ఎన్ని ప్రాజెక్టులు కట్టావు, ఎంత అమౌంట్ ఖర్చు పెట్టావు? అప్పుడు రాజశేఖర రెడ్డి జలయజ్ఞం చేశాడు. కోర్స్ అది ధనయజ్ఞం అని చెడ్డ పేరు తేవటం, దానిలో మొబిలైజేషన్ అడ్వాన్సులు, ఆ కాలువలు తవ్వాడు, డ్యామ్ కట్టలేదన్న చెడ్డ పేరు, మొత్తానికి యాభై ఆరు వేల కోట్లు. సరే, whatever it may be, అతను ఒక ప్రాజెక్టుల పితామహుడు అన్నట్టుగా బిల్డప్ అప్పుడు వచ్చిన నేపథ్యంలో ఆ మాత్రం బడ్జెట్ నువ్వు ఎందుకు పెట్టలేకపోయావు? ప్రభుత్వంలో నువ్వు ఇరిగేషన్కి ఇచ్చింది ఎంత? చంద్రబాబు చెప్తున్నారు ఏమని, నేను ఐదేళ్లలో ఇరిగేషన్ బడ్జెట్ అరవై ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టాను, నువ్వు అందులో మూడో వంతు ఎందుకు ఖర్చు పెట్టలేదు? వన్ థర్డ్ అంటే ఇరవై వేల కోట్లు కూడా నువ్వు ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద కట్టకుండా ఈగోనా? ఎవరికి ఈగో? యాభై ఆరు వేల కోట్ల బడ్జెట్ irrigation projects మీద పెట్టిన రాజశేఖర రెడ్డిది ఈగోనా? అరవై ఎనిమిది వేల కోట్లు అంటే రాజశేఖర రెడ్డి కన్నా పన్నెండు వేల కోట్లు ఎక్కువ పెట్టిన చంద్రబాబుకి ఈగోనా? ఇరవై వేల కోట్లకే పరిమితం చేసిన జగన్మోహన్ రెడ్డిదా? ఏమన్నాలా అసలు ఈగో అంటే అది దాని మీనింగ్ తెలుసా? సాక్షి మీడియా ఇప్పుడు అది కూలి మీడియా అంటున్నారు, నీలి మీడియా అంటున్నారు, ఈ విధమైన ప్రచారాలు. అది ఏంటంటే దేన్ని ఉద్దేశించి అన్నారంటే అది వెలుగొండ ప్రాజెక్టు గురించి. జగన్మోహన్ రెడ్డి వెలుగొండ ప్రాజెక్ట్ కంప్లీట్ చేశాడు, దానిలో నీళ్లు వదలటం లేదు అని వీళ్ళు దుమ్మెత్తి పోస్తున్న పరిస్థితి. నిమ్మల రామానాయుడు నిన్న ప్రెస్ మీట్ పెట్టి దుమ్ము దులిపాడు. ఏది, ఒకసారి వెలుగొండ వెళ్దాం రా అని పిలిచాడు. వెలుగొండ టన్నెల్స్ జగన్మోహన్ రెడ్డి కంప్లీట్ చేయకపోగా టన్నెల్కి అడ్డంకులు పెట్టాడంట. అదే లైనింగ్ రెండు టన్నెల్స్లో కూడా ఒక దాంట్లో ఐదు వందల మీటర్లు ఇన్కంప్లీట్, ఇంకో దాంట్లో రెండు కిలోమీటర్లు లైనింగ్ వేయలేదు. ఒక టన్నెల్లో తవ్విన మట్టి రెండు లక్షల క్యూబిక్ మీటర్లు తెచ్చంట రెండో టన్నెల్ ముందు పోసారంట. అది ఎవడెత్తుతాడు?
అది ఎత్తాలంటే కనీసం ఆరు నెలలు పట్టుద్దంట. అంటే ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి కక్ష ఏది, భవిష్యత్తులో కూడా వెలుగొండకు నీళ్లు ఈ మధ్య ఇక ఒక సంవత్సరం పాటు రాకూడదన్నట్టుగా చేశాడు. ప్రకాశం జిల్లా మీద ఎందుకంత కక్ష కట్టాడు అంటే, నీకు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినా కూడా తెలుగుదేశాన్ని నాలుగు ఎమ్మెల్యే సీట్లు ప్రకాశం గెలిపించిందన్న కక్షతో వెలుగొండ పాడు చేస్తారా? అరే వెలుగొండ ఒక టన్నెల్లో అంట బోర్ మిషన్ ఇరుక్కుపోయింది. టన్నెల్లో బోర్ మిషన్ బయటికి తీయకుండా నీళ్ళు ఎలా వదులుతారు? అసలు ఆ మాత్రం తెలియదా బోర్ మిషన్ అక్కడ ఇరుక్కుపోయిందన్న? వెలుగొండ మేము కట్టాము, నీళ్ళు వదలటం లేదు చంద్రబాబు ఈగో చూపిస్తున్నాడంటే రెండు లక్షల క్యూబిక్ మీటర్ల ఆ కుప్ప, ఆ కొండ అడ్డం పెట్టి నీళ్ళు ఎలా వదులుతారు? అమెరికా నుంచి తెప్పించినటువంటి ఆ టన్నెల్ బోర్ మిషన్ ఇరుక్కుపోతే అది బయటికి తీయకుండా నీళ్ళు ఎలా వదులుతారు? ఓ పని చేయాలి, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బ్యాచ్ మొత్తాన్ని రెండు టన్నెల్స్లో వేసి నీళ్ళు వదలాలి. ఏది ఇప్పుడు ఏ ఇవాళ ఇరిగేషన్ ప్రాజెక్టుల పాలిట భస్మాసురుడుగా మారాడు చంద్ జగన్మోహన్ రెడ్డి అని చెడ్డ పేరు తెచ్చుకున్నారు. హంద్రీనీవా సుజల స్రవంతి అక్కడ ఒక పెద్ద డ్రామా ఆడాడు. కుప్పంకి నీళ్ళు వదులుతున్నా అని చెప్పి గేట్లు తెచ్చి అక్కడ పెట్టి అతను ఏదో నీళ్లు కాస్త ఎత్తిపోసి ఆ గేట్లు ఎత్తుకుపోయారంట. గేట్లు తేవడం ఏంటి, గేట్లు ఎత్తుకుపోవడం ఏంటి, గేట్లు సెట్టింగ్ వేశారా? అరే ఇరిగేషన్ ప్రాజెక్టుకి గేట్లు కూడా సెట్టింగ్ వేసినా మొన్నే మనం చూసామన్నమాట. ఇప్పుడు పులివెందుల పులివెందులకి నీళ్లు చంద్రబాబు ఇచ్చాడు, అక్కడ చీని తోటలు ఎండిపోకుండా చేశాడు. అదేదో చూసుకుని కుప్పంక నీళ్ళు ఇస్తాడు అనుకుంటే అతను కుప్పంక నీళ్ళు ఇవ్వకపోగా ఈ విధంగా ఇది చేసిన పరిస్థితి. గాలేరు నగరి ఇవన్నీ కూడా ఎన్టీఆర్ మానస పుత్రికలు. ఈ తెలుగు గంగ ప్రాజెక్టు, హంద్రీ నీవా, గాలేరు నగరి అప్పట్లో శ్రీరామకృష్ణయ్య అని ఆయన ఒక గొప్ప ఇంజనీర్ని పెట్టుకుని కుడితిపూడి శ్రీరామకృష్ణయ్య ఎన్టీఆర్ ఇచ్చిన ప్రాజెక్టులు ఇవన్నీ కూడా ఇవాళ రాయలసీమలో తెలుగుదేశంకి, ఎన్టీఆర్కి, ఆయన కుటుంబానికి ఇవాళ అక్కడ బ్రహ్మరథం పట్టేది అందుకే అన్నమాట. ఇప్పుడు ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ఏమైంది మీ దగ్గర? మహేంద్ర తనయ తెచ్చాడు పాపం గౌతు శివాజీ గారు పట్టుబట్టి చంద్రబాబు ముఖ్యమంత్రిగా మహేంద్ర తనయ ప్రాజెక్టు మాకు అవసరమని తీసుకొచ్చి పెడితే దానికి అసలు పది కోట్లు ఇచ్చాడా? అసలు ఏ ప్రాజెక్టుకి ఉత్తరాంధ్రలో జగన్మోహన్ రెడ్డి బడ్జెట్ కేటాయించాడు, ఇచ్చిన బడ్జెట్ ఖర్చు పెట్టాడు? ఉత్తరాంధ్ర మీద నాకు ఎక్కడ లేని ప్రేమ అంటాడు, అసలు విశాఖపట్నంలో రాజధాని అంటాడు, నేను ఇక్కడే ఉంటానంటాడు, నా కాపురం దసరాకు అంటాడు. అందుకే కదా చిత్తు చిత్తుగా ఓడించి పారేశారు. ఏ రాయలసీమ ప్రాజెక్టులకైతే అన్యాయం చేశాడో ఆ రాయలసీమలో నలభై తొమ్మిది సీట్లు ఇచ్చిన వాళ్ళు ఇప్పుడు ఏడు సీట్లకి పాతాళానికి తొక్కేశారు. ముప్పై నాలుగు సీట్లు ఉత్తరాంధ్ర మూడు జిల్లాల్లో రెండు సీట్లు నీకు వచ్చేది, అది కూడా ఏది పాప గిరిజనులు బతికిచ్చారు, అరకును పాడేరు. మొత్తం చీకొట్టిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే జలయజ్ఞాన్ని ఇలా ధ్వంసం చేసినందుకు ప్రాజెక్టులో ఉసురు పోసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతింది పోలవరం, గైడ్ బండు కుంగిపోయింది. అరే పోలవరం ప్రాజెక్ట్ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. అంతర్జాతీయ నిపుణులు మొన్నొచ్చి చూసి నేపథ్యంలో దానికి కారణం చంద్రబాబుని ఆయన మళ్ళీ ఆరోపణలు చేస్తారు అంబటి రాంబాబు. అతనేమో అసలు నాకు పోలవరం ఇప్పటికీ అర్థం కాలేదంటాడు. పోలవరం అర్థం కాని ఎందుకు పెట్టావు మంత్రిగా? నువ్వు టీఎంసీ అర టీఎంసీ అర టీఎంసీ ఏదో అంటుంటాడు, బుల్లెట్ దిగిందా లేదా అన్నయ్య అంటాడు. అతను తీసుకొచ్చి ఇరిగేషన్ మంత్రిగా పెట్టాడు. అనిల్ కుమార్ యాదవ్ ఇరిగేషన్ మంత్రి, అంబటి రాంబాబు ఇరిగేషన్ మినిస్టరా? ఒకప్పుడు ఇరిగేషన్ మినిస్టర్లు అంటే తుమ్మల నాగేశ్వరరావు, మండవ వెంకటేశ్వరరావు, కడియం శ్రీహరి, కోడెల శివప్రసాదరావు. ఇరిగేషన్ మినిస్టర్లు, వ్యవసాయ శాఖ మంత్రులు రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళని చేస్తారు. జనరల్గా మనకు వ్యవసాయ శాఖ మంత్రిగా వడ్డే శోభనాద్రీశ్వరరావు ఉండేవాడు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఉండేవాడు, పత్తిపాటి పుల్లారావు చేసినట్టున్నారు. మీరేంటి? జగన్మోహన్ రెడ్డి వ్యవసాయ మంత్రి ఎవరు? కాకాని గోవర్ధన్ రెడ్డి. ఆయన ఫైళ్ళ దొంగని, కోర్టులో ఫోర్జరీలని, మాగంటి శ్రీనివాసులు రెడ్డి సంతకం కూడా ఆయన ఫోర్జరీ చేశాడని అనేక నేరాలు, అనేక కేసులు.
దొంగలు.
ఇరిగేషన్ మినిస్టర్లు అరగంట రాంబాబు, బుల్లెట్ దిగిందా లేదా అని అనిల్ కుమార్ యాదవ్. ఇప్పుడు ఇరిగేషన్ మినిస్టర్ చూసాం, ఎవరు? నిమ్మల రామానాయుడు. అంతకుముందు దేవినేని ఉమామహేశ్వరరావు. రామానాయుడు అసలు ప్రాజెక్టుల చుట్టూ తిరగటమే పనిగా పెట్టుకున్నాడు. రామానాయుడు అసలు అతను పాలకొల్లు మోడల్, ఒక నియోజకవర్గాన్ని ఎలా కాపుగాయాలో ఒక అసెంబ్లీ ఒక ఎమ్మెల్యే అతను ఒక మోడల్గా మారాడు. అది కదా ప్రజాప్రతినిధికి ఉండాల్సిన లక్షణం. ఈగో. ఇప్పుడు ఈ డిబేట్ ఇప్పుడు మాట్లాడుతోంది ఈగో. ఎవరికి ఉంది ఈగో? ఈగో ఉండేవాడు చంద్రబాబు కాదు, ఈగో వైఫై లాగా చుట్టూతా ఉండేవాడే జగన్మోహన్ రెడ్డి.
రైట్, ఇది చూస్తున్నాం కదా, ఈగోని వైఫైలా తన చుట్టూ తిప్పుకున్న జగన్మోహన్ రెడ్డి గడిచిన ఐదేళ్లు పూర్తిగా రాష్ట్రంలో ఉన్నటువంటి సాగునీటి ప్రాజెక్టులని నాశనం చేసి ఈ రోజున వచ్చి ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడడం కూటమి ప్రభుత్వం పైన కావచ్చు, లేకపోతే ముఖ్యమంత్రి chandrababu naidu గారి పైన జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి వ్యాఖ్యలు మాత్రం అత్యంత హాస్యాస్పదంగా ఉన్నాయన్నటువంటి భావన అయితే సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్తే.